హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పొలాస జగిత్యాల డిస్టిక్ నుండి అగ్రికల్చర్ కాలేజ్లో రీసెర్చ్ అసోసియేట్ పోస్ట్కి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. ఇక్కడ purely temporary post of one research associate on contractual బేసిస్లో అయితే ఇక్కడ తీసుకుంటున్నారు. ప్లాంట్ పథాలజీ సెక్షన్లో Regional Agriculture Research Station, పొలాస, జగిత్యాల district నుండి. ఇక్కడ సెక్షన్ వచ్చేసి Plant Pathology Section, Regional Agriculture Research Station, Jagtial. ఇక్కడ post and number of vacancies చూసుకుంటే ఇక్కడ రీసెర్చ్ అసోసియేట్ పోస్ట్ ఇది ఒక పోస్ట్ మాత్రమే ఉంది ఇక్కడ. సాలరీ పర్ మంత్ చూసుకుంటే ఇక్కడ 40,000 ఫర్ పీజీ. పీజీ చేసిన వాళ్ళకి ఇక్కడ 40,000 అని మెన్షన్ చేశారు. కన్సాలిడేటెడ్ అమౌంట్ అయితే ఇక్కడ ఇస్తున్నారు వితౌట్ హెచ్ఆర్ఏ. లేదా మీరు పీజీతో పాటు పిహెచ్డి చేసినట్లయితే ఇక్కడ 45,000 కన్సాలిడేటెడ్ అమౌంట్ అయితే ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది without HRA. Place of duty వచ్చేసి Regional Agriculture Research Station, పొలాస, జగిత్యాల district. Nature of duties చూసుకుంటే ఇక్కడ assisting in executing works, recording of field data, compilation of data pertaining to experiments of screening, yield trials, maintenance of records and technical assistance in disease diagnosis at Regional Agriculture Research Station, Jagtial and reporting timely information. Next qualification చూసుకుంటే ఇక్కడ ఎంఎస్సి ప్లాంట్ పెథాలజీ లేదా మీరు పిహెచ్డి ప్లాంట్ పెథాలజీ అయితే చేసి ఉండాలి. డ్యూరేషన్ చూసుకుంటే ఇక్కడ 4 మంత్స్ కోసం అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. Till regular post is filled up, whichever is earlier అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ రెగ్యులర్ పోస్ట్ ఫిల్ అయ్యేంత వరకు, ఏది ముందు వస్తే అప్పటి వరకు అయితే ఇక్కడ తీసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇక్కడ 35 ఇయర్స్ వరకు అయితే మెన్షన్ చేశారు. డిజైరబుల్ వచ్చేసి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే మీకు వచ్చి ఉండాలి. ఇక్కడ place and date of interview చూసుకుంటే మీకు నవంబర్ 19th రోజు 11 ఓ క్లాక్ అయితే మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ వచ్చేసి మీకు Office of the Associate Director of Research, Regional Agriculture Research Station, పొలాస, జగిత్యాల district. మీరు వెరిఫికేషన్కి ఒరిజినల్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ జిరాక్స్ కాపీస్ కూడా అడుగుతున్నారు. నో టీఏ డిఏ అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇది మనకున్నటువంటి నోటిఫికేషన్. మీకు ఇంకా అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఇటువంటివి నేను మన ఛానల్లో అప్లోడ్ అయితే చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీరు లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.